నమస్తే అన్న, బాగేనానే?
నమస్తే అన్న. బాగానే.
అక్కగారు బాగున్నారా?
బాగున్నాం అన్న.
ఓకే ఓకే. పదిహేను ఇరవై రోజులు అయిందట్టుంది అన్న నేను రాక.
రాక ఇరవై రోజులు అయిందన్న.
ఇరవై రోజులైంది. ఓకే ఓకే అన్న. ఇది పత్తి చేనా లేకపోతే మిరప చేనా అన్న?
మిరపచేనే అన్న, అరవై రెండు రోజులు మిర్చి అన్న ఇది.
అంతేనా?
అంతే అన్న.
ఓకే ఓకే. అయితే
ఎప్పుడైనా మనం నలభై సంవత్సరాలు మనం చేసినా
కంది చేను లెక్క తేలానా?
కంది కంది లెక్క అనుకుంటానన్న నేను.
ఎన్నడూ లేదన్న, ఇది ఆర్పిఎస్ బలమే అన్న.
అంతేనా? అంటే కంది పెరిగినట్టు పెరుగుతుంది కదన్న.
పెరుగుతుంది. మన తోటను చూసి నిన్న మొన్న రెడ్డి భుజంగరెడ్డి వచ్చిండు అన్న మీ దగ్గరికి
భుజంగారెడ్డి ఎవరో అన్న మరి రాలేదు.
వచ్చిండు వచ్చిండు
వచ్చిండంట.
ఆహా,
వచ్చిండు
వచ్చి వచ్చి తీసుకుపోయినన్న ఐదు లీటర్లు అన్నాడు.
ఓకే. ఆహా, ఓకే ఓకే ఓకే.
వచ్చిండు వచ్చిండు
చూసే ఆశ్చర్యపోయా అంటాడు. నీ మరి నేను చెప్తే ఇంతనరా అన్న మీరంటే, వామ్మో నీ తోట ఎట్లెందుకుంది, మేము రెండు నెలలు దాటింది మా తోట బాగలేదు, నీ ఆర్పిఎస్ బలమేనా అని అప్పటికప్పుడు బయలుదేరిండు.
అంతేనా?
అంతేనంట. అప్పటికప్పుడు వచ్చిండు
నేను ఆ నెంబర్ ఇచ్చి వెళ్ళమని చెప్పి, నా కాడొద్దులే నాకు అవసరం ఉంటాయిలే నువ్వు వెళ్ళని చెప్పి మళ్ళీ పంపించిన.
ఓకే ఓకే ఓకే. అదే అదే
పోయిన పోయినా అన్నాడు. మరి ఇక పొదరపూట నేను ఫోన్
అన్న.
వచ్చిండు వచ్చిండు.
చేస్తే ఈ ఆర్పిఎస్ బలమే అన్న, ఇప్పుడు పక్క బాధలో మనకు ఉన్న చాసిగిరిది కానీ మనకన్నా నెల రోజుల ముందైనా కానీ మన తోటలో సగం లేదన్న.
ఓకే ఓకే. ఇప్పుడు అంతేనా? ఓకే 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 ఓకే.
మన తోటలో సగం కూడా లేదు. అది
ఇది కరెక్ట్గా ఎన్ని రోజులు అవుతుందన్న?
వద్దన్న ఒక్క పది నిమిషాలు. ఇగో మా మిరప తోటలో ఉన్నాం స్వామన్న, మేము కూడా ఉన్నాం. మరి రారు అట్ట తోటలో ఉంటే.
చిన్నోడు
ఓకే. ఇది మన అంటే అన్నగారి మాటల్లో ఇప్పుడు విన్నారు కదా పోలూరు గారు. ఇది కరెక్ట్గా అరవై రెండు
అరవై రెండు రోజులు
అరవై రెండు కరెక్ట్గా అరవై రెండు రోజులు
రోజుల తోట. అరవై రెండు రోజుల తోట అండి. యాక్చువల్గా పోలూరు గారి మాటల్లో ఏంటంటే యాక్చువల్గా వారికి మంచి అనుభవం ఉంది. మంచి అనుభవం అంటే దాదాపు ఒక నలభై సంవత్సరాలు ఈ ఏరియాలో అంటే పోలూరు గారు అని అంటే ఒక మంచి అనుభవం గల రైతు అనేది అందరికీ తెలుసు. ఆయన గారు ఏమంటున్నారంటే ఇంత ఎదుగుదల అరవై రోజులలో తోట ఈ రకంగా కమ్మటం అనేది మేము చూడలేను అది అనేది చెప్తున్నాడు. అంటే ఇది ఒక ఆర్పిఎస్ యొక్క పనితనం అనేది కూడా చెప్పటం అనేది జరుగుతుంది.
పనితనం. అవును అవును
చూడండి గ్రోత్ లేతగా తమలపాకులు కనుక ఉన్నట్టుంది.
అవును
ఎక్కడ కూడా వైరస్ లేదు.
లేదు,
ఇదంతా కూడా ఇప్పుడే క్రాపు సెట్ అవుతుంది
వన్ టూ ఫైవ్ పర్సెంట్ కాకపోతే
మన చెస్ట్ మన చెస్ట్ భాగం వరకు ఎదిగింది.
అంతే. చెస్ట్
చెస్ట్ భాగం వరకు ఎదిగింది. కాయ పడితే కంది చెట్టు ఉన్నట్టే ఉంటుంది అన్న.
చెస్ట్ అంతేనన్నా?
అరవై రెండు రోజులు అంటే తొంభై రోజులు వచ్చే వరకు మనిషి కానరాడు అన్న.
కాన్రాడు అంటే ఇప్పుడు అరవై రోజులు అప్పుడు ఉన్నాము. మళ్ళీ వారి మాటల్లో ఇంకా ఆరు అడుగులు వస్తుంది అంతేనా?
ఆరు అడుగులు వస్తుంది అన్న, తొంభై రోజుల్లో ఆరు అడుగులు ఉంటుందన్న. దీన్ని కంపల్సరిగా కనపడం, దీన్ని కంపల్సరిగా ఆరు అడుగులు తీయాలి.
తొంభై రోజులలో మనం కనపడవు అన్న. ఓకే ఓకే. ఆరు అడుగులు తీయాలి.
దీని వ్యవహారం ఏందో చూడాలన్న, మన ఆర్పిఎస్ ఏంది మన ఏంది, కంపల్సరిగా ఆరు అడుగులు.
ఓకే ఓకే.
ఎవరు చెప్పినా విననన్న నేను.
అంతేనా? ఓకే. ఆర్పిఎస్
నాలుగు ఎకరాలకి ఇరవై లీటర్లు పోసినన్న.
ఫేవరెట్ అయిపోయింది ఆర్పిఎస్కు అంతేనా?
అవును, లేకపోతే మనకి ఇక నిద్ర పట్టదన్నది.
అంతే.
ఇది అంతే.
గంధంపల్లి వాళ్ళు అంటారుగా, పెదనాన్న మునిగి తేలిండు అందులో అంటాం.
ఆ, ఆ,
గంధంపల్లి మొన్న ఏమంటారు, మేము అమ్ముకో ఉంటాం మాకు చెప్పొచ్చు కదా
పెదనాన్న మునిగి తేలిండు అలా ఆర్పిఎస్ మంచి
ఆహా, ఆహా.
మా చిన్నక్క గారు.
అదే అది.
అయితే అక్కయ్య గారు మరి బండూరు అమ్ముతారు కదా.
ఆ, ఇంకా ఇదంతా చూడండి. ఇది ఇది ఒకసారి పట్టుకున్న క్రాప్ కూడా యాక్చువల్గా అరవై రోజులలో క్రాప్ సెట్ కాదు, అయినా కానీ ఏంటంటే క్రాప్ అంతా కూడా ఇప్పుడు పడుతుంది.
అవును
ఒక పక్క గ్రోత్ ఉంది, గ్రోత్ ఉంది.
అవును, సన్నగా కాయ కూడా,
ఇంకొక ఇరవై రోజులలో ఇదంతా కూడా క్రాప్ అనేది కాయ కూడా క్వాలిటీ
కాయ కూడా నెంబర్ వన్ అన్న. హై రేటు మార్కెట్కి పోతే మనకి హై రేటు పడుతుంది, high rate కంపల్సరీగా.
high rate high rate ఇదంతా కూడా చూడండి.
ఎంత రేటు ఉంటే అంత పడుతుంది అన్న.
అది ఇదంతా ఒక రైతు యొక్క అనుభవం. అందుకోసం ఏంటంటే రైతులందరూ
మళ్ళీ ఇత్తనం కొత్త ఇత్తనం కూడా కాదు, డబల్ టూ అందరు పెట్టేది.
డబల్ టూ మళ్ళీ అందరు పెట్టే విత్తనమే, ఉన్న విత్తనమే.
ఇప్పుడు ఐదు ఐదారేళ్ల మంచి ఉన్న ఇత్తనమే ఇది, ఏరే ఇంకేమన్నా ఇత్తనం కాదు, డబల్ టూ డబల్ నంబరు నంబరు
అసలు డబల్ టూ డబల్ టూ అని అంటే నమ్మరు, నమ్మరు ఇది అనా నమ్ముతారానే? ఆ, ఇంత ఇప్పుడు ఇంత తోట లేతగా అట్లా
అవును,
మీ విలేజ్
మొత్తానికి
డబల్ టూ.
నుంచి వచ్చిన ప్రతి రైతు మీ పేరు చెప్పకుండా ఉండట్లేరు.
అవును
అవును.
వామ్మో, మేము పోలూరు గారి తోట చూసి వచ్చినామండి మేడం గారు.
ఆ, అంతేనా?
అవును
మీ పోలూరు గారి తోట చూస్తే మాకు నిద్ర పట్టట్లేదండి మేడం గారు.
ఆ, నిద్ర పట్టట్లేదు
మాకు
అవును
అంతేనా?
ఆర్పిఎస్ ఇస్తారా ఇయ్యరా మేడం గారు
ఈ
అవును అవును.
అంటారు మా ఆఫీస్కి వచ్చి.
అంతేనా? ఓకే.
నెంబర్ ఇస్తానే ఉన్నాం, అడ్రస్ చెప్తున్నా.
అదే అదే.
అదే
ఓకే ఓకే ఓకే.
మీరు కార్లు మన
అదే
షోరూమ్ ఉండే కదా మారుతి కార్ షో, ఆడికి పోయి ఫోన్ చేయండి, వాళ్ళు వస్తారన్న.
ఆ,
అదే అదే ఇదంతా ఆర్పిఎస్ యొక్క రిజల్ట్ మిత్రులారా.
మొన్న వచ్చి అదే అంటారు వాళ్ళు.
కాబట్టి ఖచ్చితంగా ఆర్పిఎస్ అనేది అంటే దీంట్లో ఉన్న పనితనం ఏంది అని అంటే భూమి, అంటే పోలూరు గారికి భూమి మీద ఉన్న ప్రేమ, భూమి మీద ఉన్న ప్రేమ అనేదే పంటను పండించేటట్టుగా చేస్తుంది. అంటే కాంప్లెక్స్ని ఉత్తగా వేయకుండా ప్రతిసారి కూడా ఏంటంటే ఆర్పిఎస్ని కూడా
ప్రతిసారి కంపల్సరీ, అసలు ఆర్పిఎస్
ఎంత చెయ్యం,
ఇస్తూ
లేకుండా వెయ్యం.
పైన కొట్టడానికైనా వేయటానికి.
ఏ పైన కొట్టడానికి కానీ అడుగులు వేయటానికి కానీ ఆర్పిఎస్ అనేది వాడుతూ ఉన్నారు రైతులు. వారి అనుభవాలు కూడా చూశారు కదా. చెట్టు ఆరు అడుగులు ఆరు అడుగులు లేపుతా అంటున్నాడు.
కొడదామంటే ఎప్పుడు కూడా
ఇది ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ యొక్క రిజల్ట్ మిత్రులారా.
ఎస్ ఫ్లవర్ ఉన్నది గట్టిగా.
నమస్తే, నమస్కారములు.
తెచ్చిన కార్లో.